Welcome to SIRI MEDHA YouTube channel. How are you all? I hope you all are excellent. I'm also excellent. Now I would like to talk to you more important and useful words to English learners and beginners also for improve your English speaking skills. So listen carefully. First of all, thank you so much everyone for who subscribed and who are watching this channel. ఎవరైతే ఈ సిరి మేధ యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవుతున్నారో వారు వెంటనే ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా యొక్క న్యూ యూట్యూబ్ ఛానల్ అయినటువంటి Helps to overcome English fear YouTube channel లింక్ని ప్రొవైడ్ చేయడం జరిగింది. సో వెంటనే దానిని ఓపెన్ చేసి సబ్స్క్రైబ్ చేసి అలాగే అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అలా చేయడం వలన నేను అందించే spoken English and competitive English క్లాసెస్ని మీ యొక్క తీరిక సమయాలలో వీక్షిస్తూ నేర్చుకోవచ్చు. ఎందుకంటే మీరు గతంలో సబ్స్క్రైబ్ చేసిన ఈ సిరి మేధ యూట్యూబ్ ఛానల్లో కొన్ని అనివార్య కారణాల వలన నేను వీడియోస్ అప్లోడ్ చేయడం స్టాప్ చేశాను. కానీ కొంతమంది అభ్యర్థుల కోరిక మేరకు మళ్ళీ న్యూ యూట్యూబ్ ఛానల్ని ప్రారంభించి రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి just Helps to overcome English fear YouTube channel అని టైప్ చేసి కూడా సబ్స్క్రైబ్ అండ్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వలన నేను అందించే క్లాసెస్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. Thank you very much everyone for following my Helps to overcome English fear YouTube channel. Learn English for bright future. Learn English. The world will be yours.